లైలా మూవీ ఈవెంట్లో పృథ్వీ పృథ్వీ చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వైసీపీని కించపరిచేలాగా, ఇవి దాదాపుగా ఎక్కడికి దారితీసాయంటే సినిమానే బైకాట్ చేయాలి అనేంత వరకు దారితీసాయి సార్. ఇట్లా చిన్న చిన్న వాళ్ళు మాట్లాడే విషయాలు సినిమాల మీద ఎఫెక్ట్ చూపించడం, అసలు ఈ మూవీ ఈవెంట్స్లో ఇట్లాంటి పొలిటికల్ కామెంట్స్ చేయడం అవసరం అంటారా? దాంతోపాటు ఒక వ్యక్తి చేసిన కామెంట్స్కి సినిమా మొత్తాన్ని బైకాట్ చేయాల్సిన అవసరం ఉంది అంటారు?
ఇప్పుడు ఉందమ్మా దాంట్లో మనం ఒకళ్ళ బాధను మనం ఒకళ్ళ వీడి బుద్ధిహీనమైన నీ నీతిబాహ్యమైన అబాధ్యతతో కూడిన సొల్లు వాగుడు, గాలి వాగుడు, ఈ మాట వృద్ధి మాట్లాడింది. అనవసరపు వాగుడు, అతను దోల నోరు తప్పితే ఏమవసరం? ఒక సినిమా ఫంక్షన్, ఆ సినిమా ఫంక్షన్ ఎందుకు పెట్టారు? ఆ సినిమాని ప్రమోట్ చేసుకోవటానికి, ఆ సినిమాని ప్రేక్షకులకి పరిచయం చేయటానికి, ఆ సినిమా మీద ఆ ప్రేక్షకులకి ఆసక్తి పెంచడానికి. అందుకని ఒక ఫంక్షన్ పెట్టారు. అందులో నువ్వు నటించావు కానీ నేను మాట్లాడు, నువ్వు ఆ సినిమాని గురించి మాట్లాడాలి, సినిమాలో విశేషాల గురించి చెప్పాలి, సినిమాలకి ఆ సినిమా ప్రజలకు ఆసక్తి కలిగేలా సినిమాకి సంబంధించిన విషయాలు చెప్పాలి. అది వదిలి రాజకీయాలు నువ్వు పెద్ద పుడింగి రాజకీయ నాయకుడు నువ్వు. ఆఫ్టర్ ఆల్ మీరంతా ఏమనుకుంటారు? ఏ సినిమాలో ఆర్టిస్టులు, సినిమాలో మంచి పేరున్న కమెడియన్స్, రాజకీయాల్లో మీరేంటి కరివేపాకు, you are just కరివేపాకులు సినిమాలో మీ స్థాయి అన్నట్లు ఉన్న వెళ్తారు. మీరు వస్తే జనాలు, ఏ ఆర్టిస్ట్ వచ్చారో జనాలు వస్తారు కనుక జనాల కోసం మిమ్మల్ని తీసుకెళ్తారు. మీరేమి మీ వల్ల ఒక్క ఓటు రాదు, మీ వల్ల ఒక రెండు ఒక్క ఓటు కూడా తెగదు. మీరు ఏదో పెద్ద పుడింగిలు అనుకుని రాజకీయ ఉపన్యాసాలు మీరు ఇస్తే ఎట్లా? వెళ్ళండి, ఉపన్యాసం ఇస్తే రాజకీయ వేదికలు ఎక్కండి, మాట్లాడితే అప్పుడు తెలుస్తుంది మీకు, మీకు ప్రజల మధ్య మీకు రాజకీయ ఉపన్యాసాలు మీరు ఇస్తే ఎలా ఉంటుందో, ప్రజలు మీకు ఎలాంటి కేరింతలు కొట్టి మీకు ఎలాంటి ఇన్సల్ట్ అవమానాలు కలిగిస్తారో తెలుస్తుంది. సినిమా వేదిక సినిమాగా మాట్లాడాలి. నువ్వు నీకు బాధ్యత, ఇవాళ నీకు ఊడిందే ఉంది, నీ గొల తీరింది, నోటి దో నోటి దూల తీరింది, నీ గొల తీరింది. నష్టపోయేది ఎవరు? ప్రొడ్యూసరు, డైరెక్టరు, ఎగ్జిబ్యూటరు, డిస్ట్రిబ్యూటరు, దాని ఫైనాన్సర్. ఇంతమంది ఇంతమందికి రెండు వందల యాభై కుటుంబాలు కష్టపడి పనిచేస్తే ఆ సినిమా అయింది. నీకు అబాధ్యుడు, నీకు బాధ్యత ఉందా? ఆ నష్టాన్ని ఎవడు పూడుస్తాడు? వాళ్ళు ఆవేశపడ్డారు పడతారు. నువ్వు లేనిది అనవసరంగా సొలువాగుడు వాగి ఒకకేమో లేదని కూడా చెప్తాడు, ఆ సీనే లేదండి. నీకు సొల్లివాగుడు నువ్వు ఒక పెద్ద పుడింగిలాగా మాట్లాడేసి ఇంతమందిని ఇబ్బంది పెడితే ఏ ఏమిటి నువ్వు? అది రాజకీయ వేదికలు మాట్లాడావంటే రాజకీయాలన్నీ మాట్లాడతావు. సినిమా వేదిక, సినిమా ఫంక్షన్ అయ్యేది, బుద్ధి జ్ఞానం ఉండదు, కడుపుకు అన్నం తింటలా. నువ్వు సినిమా వాడివి కాదు, సినిమా వాడు కాబట్టే కదా నీకు రాజకీయాల్లోకి అడుగు పెట్టింది. ఏదో పెద్ద పుడింగి అనుకుంటే రాజకీయ మేధావిలాగా పెద్ద ప్రతి చోట రాజకీయం మాట్లాడేస్తే, రాజకీయ నాయకులు ప్రతి చోట రాజకీయం మాట్లాడారు, సినిమా వాడు ప్రతి చోట సినిమాని మాట్లాడతాడు. ఎన్నికలప్పుడు రాజకీయాలు సినిమాలు, ఎన్నికలప్పుడు ఈ సినిమా వాడు ఎవడు ఒకడు ఆ పార్టీకి ఒకడు ఈ పార్టీకి అభిమానం ఉంటారు, వాళ్ళు పిలుస్తారు వీళ్ళు పిలుస్తారు, వెళ్తారు అంతే. ఎన్నికలు అయిపోయినాక నీ దారి వేరు, నా దారి వేరు. నా సినిమా దారి, నా ప్రేక్షకుడు నేను ఎలా వాడిని నా ప్రేక్షకుడు నా వైపు చూసేలా, నా సినిమాని మెచ్చుకునేలా, నా వాడు తృప్తి పడేలా ఎలా సినిమా తీయాలి, నేనేం చేయాలి, అది నా సినిమా వాడి ప్రయాణం. రాజకీయ ప్రయాణం ఎన్నికలైన తర్వాత ఖర్చు పెట్టిన సొమ్ము ఎలా సంపాదించాలి, ఎలా కబ్జాలు చేసుకోవాలి, ఎలా ఈ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా వాళ్ళని ఎలా మోసగిచ్చి వాళ్ళని ఎలా మభ్యపెట్టి ముందుకు సాగాలి, వాళ్ళ జాతకాలు వాళ్ళ బతుకులు అయ్యి రాజకీయ బతుకులు, మన బతుకులు అవి కాదు. ఎన్నికలప్పుడు మాట్లాడతాం అంతే, ఒకళ్ళొకళ్ళు అభిమానం కొద్దీ మాట్లాడతారు. ఎన్నికల మన బతుకు వేరు, మన నిరంతరం మన పో నిరంతర పోరాటం అంది, ప్రేక్షకులను మెప్పించడానికి పడే పోరాటం ఇది. బుద్ధి జ్ఞానం ఉండదా? కడుపులో అన్నం తింటున్నాం మనం, సినిమా ఫీల్డ్లో ఉండి ఈ సినిమా ఫుడ్ తిని సినిమాలకు ద్రోహం చేస్తావా?